Hi friends, welcome to naatu vaidhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చెప్ప చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్ లింక్ని క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, వీరు Dr.T.Narsaiah గారు ఆయుర్వేద వైద్య నిపుణులు, దాదాపుగా నలభై సంవత్సరాల పైగా అనుభవం ఉన్నవారు. ఎన్నో రకాల దీర్ఘకాలిక మొండి వ్యాధులు నయం చేయడంలో వీరు మంచి సిద్ధహస్తులు. సో ఫ్రెండ్స్, ఈరోజు మన సమస్య చాలా మంది కూడా వీర్యకణాల సంఖ్య తక్కువగా ఉందని, వాటి యొక్క చలనం అంటే మొటిలిటీ అనేది కూడా తక్కువగా ఉందని, దీన్ని పెంచుకోవడానికి ఎలా చిట్కాలు కానీ మందులుగా ఉంటే చెప్పని చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. అయితే ఈరోజు నేను ఈ వీర్యకణాల సంఖ్య ఎవరికైతే తక్కువగా ఉందో వారికి ఒక అద్భుతమైన చిట్కాలు చెప్పబోతున్నాను. ఒకటి కాదు, రెండు కాదు, మూడు చిట్కాలు చెప్పబోతున్నాను. ఈ చిట్కాలని కనుక మీరు క్రమం తప్పకుండా పాటిస్తూ మంచి ఆరోగ్యవంతమైన ఫుడ్ తీసుకుంటూ వేడికొచ్చే పదార్థాలు కనుక మానివేసినట్లయితే తప్పకుండా మీ వీర్యకణాల సంఖ్య ఖచ్చితంగా మిలియన్లలో పెరగడమే కాకుండా వాటి యొక్క మొటిలిటీ కూడా దాదాపుగా ఎయిటీ టు హండ్రెడ్ పర్సెంట్ పెరగడం అనేది జరుగుతుంది. సో ఆ చిట్కా ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాము. దీనికి మీరు చూస్తున్నది నేల తంగడి చెట్టు. తంగడి చెట్టు అనేది దాదాపుగా అందరికీ తెలిసిందే. మనకు కావాల్సిందల్లా ఏంటంటే ఈ తంగడి చెట్టు యొక్క వేర్ల చూర్ణం. అదేవిధంగా మనకి ఇది అంటే ఈ వేర్లను తీసుకొచ్చి కూడా మనము వీటిని డైరెక్ట్గా వాడుకోవచ్చు. ఒకవేళ ఈ తంగడి చెట్లు అవైలబుల్ లేక వేర్లు లేదు అని అనుకోండి, మామూలుగా నేల తంగడి చూర్ణం అని కూడా మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉంది. దీన్నైనా సరే తీసుకొనవచ్చును. అంటే వేర్లు దొరికినా పర్లేదు, లేదంటే నేల తంగడి చూర్ణం దొరికినా పర్లేదు. ఈ చూర్ణాన్ని అయినా సరే ఆ వేర్లైనా సరే పాలతో కలుపుకొని కనుక, అదే వేర్లు అయితేనేమో మెత్తగా పాలలో దంచి అలాగే తాగేయచ్చు. చూర్ణం అయితే కనుక ఒక చెంచాడు పొడిని ఉదయం పూట పరికడుపున పాలలో వేసుకొని తాగుతూ ఉండాలి. ఈ చిట్కాను కనుక మీరు ఫాలో అయినట్లయితే తప్పకుండా మీకు వీర్యకణాల సంఖ్య పెరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా మీకు మార్కెట్లో కుసుమ నూనె అని కూడా మీకు అవైలబుల్గా ఉంది. కుసుమ నూనె చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. మంచి ఆయుర్వేద ఔషధాన్ని కూడా చెప్పుకోవచ్చును. దీన్ని ఏం చేయాలి అని అంటే అరికాళ్ళ పాదాలకు మగవారు రాసుకోవాలి. దీనివల్ల ఏమవుతుందంటే అక్కడ ఉన్నటువంటి ప్రెషర్ పాయింట్స్ అనేవి యాక్టివేట్ అయ్యి వీర్యకణాలు ఎక్కువగా ఉత్పత్తి అవడమే కాకుండా వాటికి బలాన్ని చేకూర్చి త్వరగా చనిపోకుండా చేసేటువంటి ప్రెషర్ పాయింట్స్ అనేవి అరిపాదాల్లో ఉంటాయి. సో అందుకనే చాలా మందికి కిడ్నీలో పెయిన్ వచ్చినా కానీ, లేదంటే హెడేక్ వచ్చినా, లేదంటే హార్ట్ స్ట్రోక్ వచ్చినా కూడా పాదాల దగ్గర ప్రెస్సింగ్ చేస్తుంటారు. ఎందుకంటే వాటికి సంబంధించిన ప్రెషర్ పాయింట్స్ అంటే అక్కడ ఉంటాయి కాబట్టి అలా ప్రెషర్ చేస్తారు. ఇక్కడ కూడా అంతే. అదే విధంగా పాదాలలో ఎక్కువగా వేడి వస్తుంటే చాలా మందికి ఈ ఎక్కువ వేడి వల్ల కూడా పాదాలు పగలడము అలా జరుగుతుంది. ఈ వేడి వల్ల వీర్యకణాల సంఖ్య అనేది తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి ఈ వేడిని కంట్రోల్ చేయడానికి కూడా ఈ కుసుమ నూనె అనేది ఉపయోగపడుతుంది. వేడి తగ్గిందనుకోండి ఆటోమేటిక్గా వీర్యకణాల సంఖ్య పెరగడమే కాకుండా వాటి యొక్క మొటిలిటీ కూడా పెరగడం అనేది జరుగుతుంది. ఇక దీనితో పాటుగా ఇంకొక చిట్ చివరి చిట్కా బచ్చలాకు. బచ్చలాకులు తీగ బచ్చలి అని మనకు మార్కెట్లో అవైలబుల్ ఉంది. చాలా మంది కూడా ఈ బచ్చలాకు గురించి తెలుసు. దీని యొక్క కాయలు కూడా ఇలా బ్లాక్ కలర్లో ఉంటాయి, వైలెట్ కలర్లో రసం వస్తుంటుంది. సో ఈ తీగ బచ్చలి ఆకుని మామూలుగా మనం పాలకూర, తోటకూర వండుకున్నట్టుగా కనుక ప్రతిరోజు వండుకొని తింటూ ఉంటే, సో ప్రతిరోజు అయినా పర్లేదు, లేదు అని అంటే వారానికి కనీసం రెండు నుంచి మూడు రోజులైనా సరే ఈ తీగ బచ్చలి కూర ఆకును తీసుకుంటూ నాన్ వెజ్, ఆల్కహాలు ఎక్కువగా ఉన్నటువంటి ఆయిల్ ఉన్నటువంటి కానివ్వండి, ఇలా నెయ్యి ఎక్కువగా ఉన్నటువంటి పదార్థాలు కొంచెం మానివేసి, అదేవిధంగా ధూమపానం లాంటిది, పొగాకు ఉత్పత్తులు అన్నీ మానివేసి, వేడికచ్చే పదార్థాలు, అదేవిధంగా వాతానికి వచ్చేటి ఏంటి అని కూడా చాలామంది ఆలోచిస్తారు. చికెన్, ఆమ్లెటు, చేపల పులుసు, అదేవిధంగా చింతపులుపు, ఆలుగడ్డ, వంకాయ, కాకరకాయ, క్యాలీఫ్లవర్ ఇలాంటి, అదేవిధంగా శనగపప్పు ఇలాంటి కొన్నింటిని కొద్ది రోజులు దూరంగా ఉంచి మంచి ఫ్రూట్స్ తీసుకుంటూ ఈ చిట్కాను ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మీకు ఒకటి నుంచి రెండు నెలల మీ వీర్యకణాల సంఖ్యను విపరీతంగా పెరగడం అనేది జరుగుతుంది. తప్పకుండా ఈ చిట్కా మీకు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ work out అవుతుందని నమ్ముతున్నాను. ఒకవేళ మీ సమస్య ఇంకా తీవ్రంగా ఉండి కౌంట్ జీరోలో కనుక ఉండి చాలా నుంచి ఇబ్బంది పడుతున్నట్లే నేరుగా కూడా మా వద్దకు రావచ్చును. మా యొక్క address doctor T Narsaiah, Ramu clinic, opposite Anitha hospital, Huzurabad road, Parakala, Warangal district, pin code five zero six one six four. And మా mobile numbers eight three two eight five six one nine seven five and nine seven zero three double seven four seven four call చేసి మీ సమస్యలకు పరిష్కారాన్ని కూడా మీరు పొందవచ్చును. మీకు కనుక మా కాల్ కలవనట్లయితే కింద ఉన్న నెంబర్కి అంటే nine seven zero three double seven four seven ఫోర్కి వాట్సాప్ ద్వారా మీ వాయిస్ రికార్డ్ కానివ్వండి, మెసేజ్ సమస్యను కానివ్వండి పెట్టండి. వేరే ఇమేజ్ కానివ్వండి, హాయిలు బాయిలు మాత్రం ఏం పెట్టకండి. ఓకే, ఇకపోతే మా వద్ద ఉండే అన్ని ఆయుర్వేదిక్ మెడిసిన్ మాత్రం ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్, చాలా మంది naatu vaidhyam అనగానే ఏదో పసరు నూరి పోస్తారు కావచ్చు, ఏమైనా ఇన్ఫెక్షన్ అవుతుంది, సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి అనుకుంటారు. అలాంటిది ఏమీ ఉండదు. aayurvedam అనేది ఒకవేళ మేలు చేయకపోయినా కీడు మాత్రం ఎట్టి పరిస్థితులు చేయదు. ఎందుకంటే మీరు డాక్టర్ల పర్యవేక్షణలో మెడిసిన్ వాడుకోవడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. సొంత ప్రయోగాలు చేసి మీరే మెడికల్ షాప్లలో సొంతగా మీరు డోసు మీ ఇష్టం ఉన్నట్టుగా వాడుకుంటూ ఉంటేనే సైడ్ ఎఫెక్ట్స్ రావడం అనేది జరుగుతుంది. ఇకపోతే చాలా మంది దూర ప్రాంతాల్లో ఉంటారు, రాలేని వారు మాకు ఎలా అని ఆలోచిస్తూ ఉంటారు కావచ్చు. సో వారికి కూడా మేము కొరియర్ ద్వారా పంపించే అవకాశం కూడా ఉంది. త్వరలోనే మేము ఒక వెబ్సైట్ని కూడా డెవలప్ చేయబోతున్నాము. దాని ద్వారా డైరెక్ట్గా మీరు ఆన్లైన్ పర్చేస్ చేసే అవకాశం కూడా ఉంది. దానికి కొంత సమయం పడుతుంది. ప్రస్తుతానికి మీకు మెడిసిన్ కావాలంటే నేరుగా మమ్మల్ని కాంటాక్ట్ చేసి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకొని అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయడం వలన మీకు డైరెక్ట్గా అంటే మెడిసిన్ అనేది పంపించడం జరుగుతుంది. తర్వాత అది ఎలా వాడాలి ఏంటి అనేది కూడా మేము అన్ని క్లియర్గా చెప్తూ మీకు ఏ సమయంలో ఏ ప్రాబ్లం వచ్చినా ఏ డౌట్ వచ్చినా కూడా మేము ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తూనే ఉంటాము. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.